శివసాయి రియల్ ఎస్టేట్ హన్మకొండ వరంగల్ ప్రాపర్టీస్కి స్వాగతం. మీరు చూస్తున్న ఈ హౌస్ 125 చదరపు గజాల్లో నిర్మించడం జరిగినది. హౌస్ వివరాల్లోకి వెళ్ళే ముందు మా యొక్క ఛానల్లో లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, చివరిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. హౌస్ వివరాల్లోకి వెళ్తే మన హన్మకొండకు ఆనుకొని ఉన్న చింతగట్టు గోశాల లొకేషన్లో ఉంటుందండి. ఈ హౌస్ 125 చదరపు గజాల్లో నిర్మించడం జరిగింది. హౌస్ వచ్చి గ్రౌండ్ ఫ్లోరు ఓపెన్ ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్ వచ్చి 2 బెడ్రూమ్లు, హాలు, కిచెన్ విత్ అటాచ్డ్ లాట్రూమ్ బాత్రూమ్తో నిర్మించడం జరిగింది. హౌస్కి వచ్చి మనకు 68 లక్షలు రేటు చెప్తున్నారు. నచ్చి మాట్లాడుకున్నట్లయితే తగ్గుతుంది. మన హైదరాబాద్కు వెళ్ళు ORRకు జస్ట్ 200 మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఈ హౌస్ మీకు కావాలనుకునేవారు మా యొక్క కాంటాక్ట్ నెంబర్కు సంప్రదించగలరు, హౌస్ను విజిట్ చేయగలరు, మీ సొంతం చేసుకోగలరు. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమైనా సేలుకు ఉన్నా, వేరే ప్రాపర్టీస్ మీకు కావాలనుకున్నా మా యొక్క కాంటాక్ట్ నెంబర్కు ఫోన్ చేయగలరు.